गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्द्यशिरोधिनि वासिनि।
శ్రీమాత్రే నమః. జై గురుదేవ్. అందరికీ నమస్కారం. ఈరోజు పురస్చరణ హోమం ఎలా సింపుల్గా చేసుకోవాలి దాని గురించి తెలుసుకుందాం. మొదటిగా ఈ పీడిఎఫ్ ఒకటి డౌన్లోడ్ చేసి పెట్టుకోండి మీ దగ్గరికి. గురూజీ ఇది ఇంగ్లీష్లో వాళ్ళ వెబ్సైట్లో పెట్టున్నారు. కుర్తాలం వెబ్సైట్ ఉంది కదా, సిద్ధేశ్వరి పీఠం వెబ్సైట్, ఆ వెబ్సైట్లో గురూజీ ఇది ఇంగ్లీష్లో పెట్టున్నారు. దీన్ని మన కరుణాకర్ స్వామి, గురూజీ శిష్యులు ఆయన కూడా, మన కరుణాకర్ స్వామి తెలుగులో అనువాదించారు. కరుణాకర్ స్వామికి ముందుగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ హోమం వీడియో ఎలాగా చేసుకోవాలి సొంతంగా మీకై మీరు పురస్చరణ హోమం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. హోమం ఈ పీడిఎఫ్లో వివరంగా ఇవ్వబడింది. ఎట్లా కూర్చోవాలి, మనం తూర్పు కూర్చోవాలి లేకపోతే ఉత్తరం తిరిగి కూర్చోవాలి, ఎట్లా కూర్చోవాలని ఇచ్చారు. దాని తర్వాత మొదటగా చేయాల్సినటువంటి ఆచమనం, విఘ్నేశ్వర పూజ, ఆచమనం, దాని తర్వాత భూతోచ్చాటన, ప్రాణాయామం, ఇవన్నీ సంకల్పం, ఇవన్నీ నార్మల్గా ప్రతి పూజ చేసేటప్పుడు కానీ హోమం చేసేటప్పుడు కానీ అందరూ చేసేటటువంటి పద్ధతులే. అవి అయిన తర్వాత హోమం మొదలు అని ఉంటుంది, హోమం మొదలు అని ఉంటుంది. అక్కడి నుంచి ప్రారంభించండి. కలశ పూజ చేసుకోండి. హోమం మొదలు పెట్టిన తర్వాత ఇలాంటి కలశం ఒకటి తీసుకొని కలశం మీద చేయబట్టి, లేకపోతే 5 మామిడాకులు తీసుకొని తిప్పుకుంటూ కలశం పూజ చేయాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత అని అది సపరేట్గా ఉంటుంది. ఇందులో గురూజీ అయితే ఏమి ఇవ్వలేదు, జస్ట్ ఊరికే బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా అందరికీ దివ్యతల్లులు, సమాహారం, వేదాలు, అన్ని మహాసముద్రాలు, భూదేవి, గంగా మరియు యమున, గోదావరి, కృష్ణ మరియు అన్ని పవిత్ర నదులారా దయచేసి ఈ పాత్రలోకి ప్రవేశించి నీటిని పవిత్ర జల తీర్థంగా మార్చమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నానని చెప్పి తెలుగులో ఇచ్చున్నారు. అంటే మంత్రాలు చదవడం ఎవరికైనా రాకపోతే అలాంటి వాళ్ళు దీన్ని చేసుకోవచ్చు. అట్లా కాకుండా ఎవరికైనా వస్తే కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణాస్మృత కుక్షౌ సాగరా సర్వే సప్తదీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద ద్రవణ హంగయ సరితా సర్వే కలశాంబు సమాశ్రితాః ఆకలశేషు దావతే పవిత్రే పరిష్యంచతే ఉత్కేర్యజ్ఞేషు వర్ధతే ఆపో వాయుదగం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణావ ఆపః వసవానమాపో మృతమాపో సమ్రాడాపో విరాడాప స్వరాడాప జ్యోతిగుం శాపో యజుగుం శాపో సత్యమావ సర్వా దేవతా ఆపో భూర్భువస్వరాపో గంగే చ యమునే చైవ గోదావరి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణ ఫేణ్యా చ గౌతమి భాగీరథి విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాః. రుద్ర కాళీ హోమ సమయే సర్వపుణ్యనదీ జల ఆవాహయామి అని సర్వపుణ్యనదీ జలాన్ని ఆవాహన చేసుకొని ఈ కలశంలో మామిడాకులు ఏదైనా పెట్టుకొని అన్నిటి మీద చల్లుకోండి. సంప్రోక్ష ఆత్మానాం సంప్రోక్ష, మన మీద చల్లుకునేటప్పుడు ఆత్మానాం సంప్రోక్ష, పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష, హోమకుండం సంప్రోక్ష, పరివాహక ప్రదేశే సంప్రోక్ష, ఈ విధంగా సంప్రోక్షణ చేసుకోండి.
గురువులకు నమస్కారం. గురువులకు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ గురుమంత్రం కానీ లేకపోతే శ్రీ గురుభ్యో నమః అని కానీ చేసుకోండి. అది అయిన తర్వాత మీ ఇష్టదేవతకి హోమకుండం నమః అని జపించు. నా ఇష్టదేవత కాళీ కాబట్టి కాళీ దేవత హోమకుండాయ నమః అని హోమకుండానికి నమస్కరించుకోండి. తర్వాత కుండమేకల పూజ అని హోమకుండానికి కుండమేకల పూజ, అగ్నిపీఠ పూజ అని రెండు రకాల పూజలు ఉంటాయి అన్నమాట. కుండమేకల పూజ అంటే అందులో వివరంగా ఇచ్చున్నారు. 8 చోట్ల హోమకుండానికి పై భాగంలో తూర్పు నుంచి ప్రతి దిక్కు చేసుకుంటా వెళ్ళాలి. తూర్పు భాగంలో అగ్నయే నమః, తర్వాత ఆగ్నేయ భాగంలో హుతావహాయ నమః, ఓం దక్షిణ భాగంలో ఓం హుతాసీనే నమః, నైరుతి భాగంలో కృష్ణవర్మనే నమః, పశ్చిమ భాగంలో దేవముఖాయ నమః, వాయువ్య భాగంలో సప్తజిహ్వాయ నమః, ఉత్తర భాగంలో వైశ్వానరాయ నమః, ఈశాన్యంలో జాతవేదసే నమః. 8 దిక్కుల్లో కుండమేకల పూజ చేశాం. ఫస్ట్ తూర్పు, నేను ఉత్తరం కూర్చోన్నాను కాబట్టి నాకు తూర్పు ఇట్టుంటుంది. తూర్పున ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పశ్చిమం, వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం అన్ని దిక్కుల్లో హోమకుండానికి పూజ చేస్తాం అన్నమాట. పూజ అయిన తర్వాత అగ్నిపీఠ పూజ. అగ్నిపీఠ పూజ ఇందులో చూపించినట్టుగా 10 దిక్కుల్లో ఉంటుంది. ఇది లోపల పక్క. ఇప్పుడు మనం చేసింది కుండమేకల పూజ పై పక్క చేసాం హోమకుండానికి. ఇది లోపల పక్క చేస్తాం అన్నమాట. లోపల పక్క 8-10 దిక్కుల్లో వేస్తాం. ఒక్కొక్క మంత్రం చెప్పుకుంటూ 10 దిక్కుల్లో వేస్తాం. కుండమేకల పూజ 8 దిక్కుల్లో చేస్తాము. తూర్పు నుంచి ప్రారంభమయ్యి ఈశాన్యం ఆగిపోతుంది. అగ్నిపీఠ పూజ కూడా 8 దిక్కుల్లో అయిన తర్వాత మరొక 2 దిక్కుల్లో ఈశాన్యానికి తూర్పుకి మధ్యలో ఒక దిక్కులో పూజ చేసుకుంటాం. దాని తర్వాత నైరుతికి పశ్చిమానికి మధ్యలో ఒక దిక్కులో పూజ చేస్తాం. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాం. తూర్పున పీతాయ నమః, ఆగ్నేయంలో ఓం శ్వేతాయ నమః, దక్షిణాన ఓం అరుణాయ నమః, నైరుతిన ఓం కృష్ణాయ నమః, పశ్చిమాన ఓం ధూమ్రాయ నమః, వాయువ్యంన ఓం తీవ్రాయ నమః, ఉత్తరంన ఓం విస్ఫులింగిన్యే నమః, ఓం ఈశాన్యాన ఓం ఈశాన్యం ఓం రుచిరాయ నమః. ఈశాన్యానికి తూర్పుకి మధ్యలో ఒక దిక్కుని తీసుకొని ఆ దిక్కుకి నమస్కరించి ఆ దిక్కులో అక్షింతలు వేసి నమస్కరించుకోవాలి. ఓం జ్వాలిన్యై నమః. దాని తర్వాత నైరుతికి పశ్చిమానికి ఒక దిక్కుని ఎంచుకొని ఆ మధ్యలో ఉన్నటువంటి దిక్కుని ఎంచుకొని ఆ దిక్కులో అక్షింతలు వేసి నమస్కరించుకోవాలి. ఓం రం సర్వశక్తి కమలాసనాయ నమః. అందులో నీట్గా ఇచ్చారు గురూజీ, ఒక్కోటి చూసుకుంటూ వెళ్ళిపోవడం. అగ్ని ఆసన పూజ. అగ్నిదేవునికి ఆసనాన్ని మనం ఏర్పరచుకున్నట్టు మనసులో ఊహించుకుని నమస్కరించుకోవాలి. ఓం రం వహ్న్యాసనాయ నమః. హోమకుండములో అగ్ని ఆవాహన చేయాలి. పిడకలు లేవు నా దగ్గర, పిడకలకి బదులుగా పుల్లలు వేస్తున్నాను.
కర్పూరాన్ని వెలిగించి అందులో వేసేయమన్నారు గురూజీ. అగ్ని ఈ విధంగా వెలిగించి అందులో పిడకలు ఉంచి కొన్ని సమిధులు వేసుకొని, ఈ మామిడి సమిధులు అన్నమాట ఇవి, మామిడి కానీ వేప కానీ రావి కానీ తీసుకోవచ్చు. ఆ సమిధులు వేసి పిడకలు వేసి అందులో కర్పూరం వెలిగించి అందులో వేసేయండి. వెలిగించిన తర్వాత 8 సార్లు ఓంకారాన్ని చెప్పండి. ఓం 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 ఓం. 8 సార్లు ఓంకారం అయిన తర్వాత 3 సార్లు వంకారాన్ని చెప్పండి. ఇది అమృత బీజం అన్నమాట. వం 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 3 సార్లు వం అయిన తర్వాత 7 సార్లు రం, అగ్ని బీజం. రం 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 రం. ఇది భక్తి శ్రద్ధలతో నమస్కరించుకుంటూ చేసుకోవాలన్నమాట. నేనంటే చూపిస్తున్నాను కాబట్టి భక్తిగా చేయట్లేదు, భక్తి శ్రద్ధలు కంపల్సరీ. అగ్నిలో ఆవాహన అవుతున్నట్టు మనం ఊహించుకుంటూ ఆ బీజాక్షరాలు చెప్తూ ఉండాలి. దాని తర్వాత అగ్ని చుట్టూ దాని తర్వాత నాలుగోది రం వహ్నిమూర్తయే నమః. అంటే వహ్నిమూర్తి అంటే అగ్నిదేవుడికి నమస్కరించుకోండి. రం వహ్నిమూర్తయే నమః. అగ్నిదేవుడికి నమస్కరించుకున్న తర్వాత అగ్ని చుట్టూ కవచం కోసం, ఒక రక్షణా కవచం కోసం కొంచెం నీళ్లు ఇట్లా తీసుకొని అగ్ని చుట్టూ ఇట్లా నీళ్లు తీసుకొని హూం ఫట్ హూం ఫట్ అని ఒకసారి ఇట్లా చల్లండి చుట్టూ రక్షణ కవచం కోసం. దాని తర్వాత హోమాగ్నిలో అగ్ని నుండి ఒక చిన్న సమిధను తీసి అగ్నిలో వెలుగుతున్నటువంటి దాన్ని రాక్షసుల కోసం అనమాట. ఇది మనం చేసే పద్ధతి తాంత్రికమైన పద్ధతి కాబట్టి గురూజీ రాక్షసుల కోసం ఒక చిన్న హోమకొండంలో ఒక భాగాన్ని వెలుగుతున్నటువంటి దాన్ని తీసుకొని నైరుతి భాగంలో పెట్టమన్నారు. నైరుతి భాగం అంటే ఇటుపక్క, నేను ఉత్తరం చూస్తూ కూర్చున్నాను కాబట్టి నాకు నైరుతి ఇటు పక్క వస్తుంది. మీరు కూర్చునే విధానాన్ని బట్టి నైరుతి ఎక్కడ ఉందో చూసుకొని అక్కడ పెట్టుకోండి. నైరుతి భాగంలో ఒక హూం ఫట్ క్రావ్యాదేభ్య స్వాహ అని చెప్పి ఇక్కడ పెట్టండి. అది రాక్షసులకు అనమాట. అగ్ని భగవాన్ని పూర్తిగా ఆవాహన అయినట్టుగా ఊహించుకుంటూ ఈ మంత్రాలు చెప్పాలన్నమాట. ఓం భూర్భువస్వరోం హ్రూం వహ్ని చైతన్యాయ నమః. చిత్పింగళ హన హన దహ దహ పచ పచ సర్వజ్ఞ అజ్ఞావయ స్వాహ. హ్రీం హ్రీం జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హూం ఫట్ స్వాహ. ఓం వైశ్వానర జాతవేదాయ ఓం వైశ్వానర జాతవేదాయ ఇహావహ లోహితాక్ష సర్వకర్మాణి సాధయ స్వాహ.
ఓం అగ్నిం ప్రజ్వలింతం వందే జాతవేదం హుతాసనం సువర్ణవర్ణమమలం సమిధం విశ్వతోముఖం. ఈ విధంగా నమస్కరించుకొని అగ్ని పూర్తిగా ఆవాహన అవ్వమని చెప్పి అగ్నిదేవుడిని పూర్తిగా రమ్మని చెప్పి ఈ మంత్రాలు చెప్పుకోవాలి. తర్వాత అగ్నిదేవుడికి పంచోపచార పూజ. అగ్నిదేవుడికి పంచోపచార పూజ అంటే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, వీటన్నిటి పంచోపచార పూజ అంటారు. అంటే ఆచమనం కూడా నీళ్లు తీసుకుని ఒక చివరిలో వేయమన్నారు. ఓం పాద్యం సమర్పయామి అట్లాగా పాద్యం సమర్పయామి. ఓం వం జలతత్వాత్మికాయ నమః పాద్యం సమర్పయామి. ఒక చెంచాతో నీళ్ళు తీసుకొని పాద్యం సమర్పయామి. హోమకుండం లోపల పక్క అగ్నిలో కాకుండా ఒక చివర వేయండి. దాని తర్వాత ఆర్ఘ్యం సమర్పయామి. ఓం ఆచమనం సమర్పయామి అని ఒక చెంచా నీళ్ళతో ఆ చివర వేయండి. దాని తర్వాత గంధం కొంచెం గంధం తీసుకొని లం పృథ్వీతత్వాత్మికాయ నమః గంధం సమర్పయామి, గంధం వేయండి. దాని తర్వాత పుష్పం, హం ఆకాశతత్వాత్మికాయ నమః, ఆకాశతత్వాత్మికాయ నమః పుష్పం సమర్పయామి అని ఒక పుష్పం వేయండి. దాని తర్వాత అగరబత్తులు, దీపం, ధూప్ స్టిక్స్ వెలిగించి పక్కన పెట్టుకోండి. ధూప్ స్టిక్స్ వెలిగించి పక్కన పెట్టుకోండి. దాని తర్వాత దీపం వెలిగించి, చిన్న దీపం వెలిగించి గంధము, పుష్పము, ధూపం వెలిగించలేదు నేను, మీరు వెలిగించండి. వెలిగించి దీపం వెలిగించి తిప్పొద్దు, ఇట్లాగా దీపానికి తిప్పకూడదు అనమాట. హారతి మాత్రం తిప్పాలి. దీపం దర్శయామి పక్కన పెట్టేసేయండి. శుద్ధాచమనీయం సమర్పయామి, శుద్ధాచమనం సమర్పించామని చెప్పి పక్కన పెట్టేసేయండి. దీపం పక్కన పెట్టేసేయండి. దాని తర్వాత నైవేద్యం, ప్రసాదం ఒక స్పూన్ నిండా తీసుకొని, స్పూన్ నిండా ప్రసాదం తీసుకొని అమృతత్వాత్మికాయ నమః అమృత నైవేద్యం సమర్పయామి అని ఒక స్పూన్ ఫుల్గా ఉండేటట్టు చూసి అందులో వేసేయండి. ఇక్కడికి పంచోపచార, అగ్నికి పంచోపచార పూజ అయిపోయింది అనమాట. ఒక బౌల్లో, చిన్న బౌల్లో నెయ్యి తీసుకోండి. ఆ నెయ్యిని దర్భతో 3 భాగాలు చేయండి. 2 దర్భ ముక్కలు తీసుకోండి. ఈ విధంగా దర్భలు 2 తీసుకొని ఆ నెయ్యి మధ్యలో వేయండి. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. గురూజీ ఫోటోలో నీట్గా పెట్టున్నారు. మధ్యలో వేసి అప్పుడు 3 భాగాలు అవుతాయి. 2 దర్భలు వేయంగానే ఆ ఉన్నటువంటి నూనె నెయ్యి 3 భాగాలు అవుతుంది. ఆ 3 భాగాల్లో మొదటి భాగం ఎక్కడి నుంచి తీసుకోవాలంటే రైట్ సైడ్ నుంచి తీసుకోవాలి. రైట్ సైడ్ నుంచి తీసుకొని ఓం అగ్నయే స్వాహ. తర్వాత ఈ చివరి నుంచి తీసుకోవాలి, లెఫ్ట్ సైడ్ నుంచి తీసుకోవాలి. నమః అని జపించి దాని తర్వాత ఓం సోమాయ స్వాహ. దాని తర్వాత మూడో భాగం మధ్య నుండి తీసుకోవాలి. అందులో నీట్గా ఉంది, కనిపిస్తూ ఉంటుంది, చూసి దాని ప్రకారం చేసుకోండి. ఓం అగ్ని సోమాభ్య స్వాహ. తర్వాత 4 మళ్ళా రైట్ సైడ్ నుంచి.
నమః. ఓం అగ్నయే శిష్టకృతే స్వాహ. దాని తర్వాత లెఫ్ట్ సైడ్ నుంచి ఓం భూ స్వాహ. దాని తర్వాత మధ్య భాగం నుంచి తీసుకోండి. మధ్య భాగం నుంచి తీసుకొని ఓం భూ స్వాహ, మళ్ళీ మధ్య భాగమే ఓం శుభ స్వాహ, ఓం భూర్భువ స్వాహ అని వేసేసిన తర్వాత మధ్య నుంచి తీసుకుని ఇంక 3 సార్లు వైశ్వానర ఈ మంత్రంతో మధ్య నుంచి 3 సార్లు వైశ్వానర జాతవేద ఇహావహ లోహితాక్ష సర్వకర్మాణి సాధయ స్వాహ. ఓం వైశ్వానర జాతవేద ఇహావహ లోహితాక్ష సర్వకర్మాణి సాధయ స్వాహ. ఓం వైశ్వానర జాతవేద ఇహావహ లోహితాక్ష సర్వకర్మాణి సాధయ స్వాహ. కింది వాటిని జపిస్తూ గురూజీ అక్కడ నీట్గా ఇచ్చినారు. ఈ క్రింది వాటిని జపిస్తూ ఏడు ఆహుతులు వేయాలన్నమాట. ఓం అగ్నిజిహ్వాభ్య స్వాహ. ఇప్పుడు ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు, ఈ 3 భాగాల్లో ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు. మొదట్లో మాత్రం ఆ 3 భాగాల్లో కౌంట్. ఒక కన్ను రైట్ సైడ్ కన్ను ఓపెన్ అవుతున్నట్టు, లెఫ్ట్ సైడ్ కన్ను ఓపెన్ అవుతున్నట్టు, మధ్య నుంచి చేసినప్పుడు జ్ఞాననేత్రం ఓపెన్ అవుతున్నట్టు అగ్ని కోసం, అందుకని అట్లా చెప్పారనమాట గురువు. ఇప్పుడు ఓం అగ్నయే స్వాహ, ఓం జిహ్వా, ఓం జిహ్వా జిహ్వాది దేవతాభ్య స్వాహ, ఓం షడంగ దేవతాభ్య స్వాహ, ఓం అష్టమూర్తిభ్య స్వాహ, ఓం అష్టమాతృకాభ్య స్వాహ, ఓం అష్టభైరవేభ్య స్వాహ, ఓం దిక్పాలకేభ్య స్వాహ. 7 ఆహుతులు అయిపోయిన తర్వాత అగ్నిదేవుడికి సృక్కులోంచి శ్రోము తీసుకొని, సుక్కు శ్రోము రెండు ఉంటాయి. సుక్కులోంచి శ్రోము అందులో పోసుకొని దాని మీద బోళించి ఒక పువ్వు ఒకటి పెట్టేసి, ఇది పూర్ణాహుతి లాగా అనమాట అగ్నిదేవునికి. సుక్కు శ్రోము రెండు తీసుకొని, నా దగ్గర లేదు ప్రస్తుతానికి అది, ఇలా పైన పెట్టేసి ఇట్లా బోళించి దాని మీద ఒక పుష్పం పెట్టేసి, లేకపోతే పుష్పం పెట్టేసి పువ్వు నుంచి కప్పి ఔషట్ అనే దాన్ని యాడ్ చేసి చివరిలో వేయాలి. ఓం వైశ్వానర జాతవేద ఇహావహ లోహితాక్ష సర్వకర్మాణి సాధయ ఔషట్ అంటే అగ్నిదేవుడికి పూర్ణాహుతి ఇచ్చేసినట్టు అనమాట. ఇక్కడికి అగ్నిదేవుడికి పూర్ణాహుతి అయిపోయింది. అగ్నిదేవుడికి పూర్ణాహుతి అయిపోయింది. తర్వాత నెక్స్ట్ గణపతి హోమం. గణపతి హోమం అక్కడ గురూజీ ఇచ్చినారు ఒక్కొక్కటి. ఓం స్వాహ, ఓం శ్రీం స్వాహ, ఓం శ్రీం హ్రీం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం ఘం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానాయ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానాయ స్వాహ స్వాహ.
ఆల్రెడీ ఒక స్వాహ ఉంటుంది, ఇంకొక స్వాహ యాడ్ చేసి మనం వెయ్యాలన్నమాట. ఇక్కడికి గణపతి హోమం అయిపోయింది. నెక్స్ట్ గురు హోమం అనమాట. ఓం శ్రీ గురుభ్యో నమః స్వాహ 11 సార్లు శ్రీ గురుభ్యో నమః స్వాహ అని 11 సార్లు చేయాలి. అదైన తర్వాత ఓం హ్రీం సిద్ధకరో ప్రసీద హ్రీం ఓం నమః స్వాహ అని ఈ గురు మంత్రంతో కూడా ఒక 11 సార్లు చేస్తే మంచిది. అదైన తర్వాత ప్రధాన దేవత హోమం, కాళీదేవత యోగపీఠాయ నమః స్వాహ అని నమస్కరించుకొని, నమస్తే అని నమస్కరించుకొని కాళీదేవత యోగపీఠాయ నమః స్వాహ అని ఒక ఆహుతి వేయాలి. ఆహుతి వేసిన తర్వాత మీ యొక్క మూల మంత్రంతో 11 సార్లు ఆహుతులు వేయండి. స్వాహ చివర ఉంటే ఇంకొక స్వాహ కలిపి వేయండి. 11 సార్లు ఆహుతులు వేసిన తర్వాత మీ ప్రధాన దేవత జోడించి నమస్కారం, రెండు జోడించి రెండు స్వాహాలు ఉంటాయి. ఓకే, మీ దయచేసి క్రింది వాటి ఆహుతి ప్రధాన దేవతను ఏకం చేయండి. మూలమంత్రం ప్రధాన దేవత అగ్నిదేవత రెండుగా కలవడానికి కోసమని మీ యొక్క మూలమంత్రంతో 25 సార్లు స్వాహాకారాలు చేయాలి. 25 సార్లు స్వాహాకారం అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళా అగ్నిదేవత ప్రధాన దేవత నాడీ సంధానం అన్నమాట. మొదట చేసింది మనం దేవత ఏకీకరణం కోసం, రెండోది నాడీ సంధానం. పూర్తిగా అగ్ని మన దేవత పూర్తిగా ఒకటిగా అయిపోవడం కోసం కానీ నాడీ సంధానం అని 11 సార్లు మన యొక్క మూల మంత్రంతో ఆజ్యాహుతులు వేయాలి. ఓం క్రీం హ్రీం హుం కాళికే ఫట్ స్వాహ అట్లాగా 11 సార్లు వేయాలి. 11 సార్లు అయిన తర్వాత దేవతా ప్రీత్యర్థం ఒక 10 సార్లు మీ మూల మంత్రంతో చేయాలి హోమం. ఇది అయిపోయిన తర్వాత ప్రధాన దేవత పంచపూజ అనమాట. ప్రధాన దేవతకి పంచపూజలు చేయాలి. ప్రధాన దేవతకి ఇందాక అగ్నిదేవుడికి చేశాం కదా పంచపూజలు, అట్లాగే ప్రధాన దేవతకు కూడా పంచపూజలు చేయాలి. ఎలాగ చేయాలని ముందు గురూజీ అందులో నీట్గా రాసున్నారు. ఒక్కొక్కటి దేవతకి సంబంధించి గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఇచ్చేసిన తర్వాత అక్కడ ప్రధాన దేవత పంచపూజ అయిపోతుంది. ప్రధాన దేవత హోమం ప్రారంభం. ప్రధాన దేవత హోమం ప్రారంభం అంటే మీరు ఎంతైతే సంఖ్య చేయాలనుకుంటున్నారో అది సంఖ్య ప్రారంభించడం అనమాట. ఈ మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రంతో మీరు ద్రవ్యాలు కావాల్సినటువంటి ద్రవ్యాలన్నీ ఉంచుకొని కొంచెం తీవ్ర దేవతలు అయితే తెల్ల ఆవాలు, నల్ల నువ్వులు, మిరియాలు, నిమ్మకాయలు, తర్వాత ప్రత్యంగిర అయితే మిరపకాయలు, ఇట్లాంటివన్నీ ఉంచుకొని హోమ ద్రవ్యాలతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ హోమం చేసుకోండి. ఎంత సంఖ్య చేయాలనుకున్నారో అంతవరకు చేసుకుంటారు. రెడ్ అక్షంతలు కూడా చేస్తారు, అంటే ఎర్ర అక్షంతలతో కూడా చేస్తారు. ఎర్ర అక్షంతలు నల్ల నువ్వులు కూడా కలుపుతారు, నువ్వులతో విడిగా చేస్తారు. రెడ్ అక్షంతలు బెల్లం కూడా కలిపి చేస్తారు. హోమం చేసుకోవాలి. ప్రధాన దేవత హోమం అయిపోయిన తర్వాత మహావ్యాహృతి హోమం అని ఉంటుంది అనమాట. మహావ్యాహృతి హోమం అంటే అక్కడ ఇంకేదన్నా ఒకసారి మనం చేసినటువంటి ఏదన్నా అసంపూర్ణంగా ఉన్నటువంటిది ఈ మహావ్యాహృతి హోమంతో పరిపూర్ణం అయిపోవడం కోసమని గురూజీ చెప్పడం జరిగింది. మహావ్యాహృతి హోమం చేయాలి. ఓం భోహాగ్నేయ చ పృథివే చ మహదే చ స్వాహ.
తర్వాత ఓం భువః వాయవ్యే చ అంతరిక్షాయ చ మహతే చ స్వాహ. ఓం సువః ఆదిత్యాయ చ దివే చ మహతే చ స్వాహ. ఓం భూర్భువస్సువః చంద్రమసే చ నక్షత్రేభ్యశ్చ దిగ్భ్యశ్చ మహతే చ స్వాహ. ఈ మహావ్యాహుతి హోమం ఇది అయిపోయిన తర్వాత బ్రహ్మార్పణం. బ్రహ్మార్పణం అంటే ఓం ఓం దత్సత్యతః పూర్వం ప్రాణబుద్ధి దేహ ధర్మాధికారా జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థానో మనసా వాచా కర్మణా స్మృతం యదుక్తం యచ్చ కృతం తత్సర్వం బ్రహ్మార్పణం భవేద్ భూస్వాహ. ఒకసారి బ్రహ్మార్పణ హోమం చేసిన తర్వాత నెక్స్ట్ దేవతా బలి. దేవతా బలి అంటే కొబ్బరికాయ పూర్తిగా అయినా దేవతకు బలి సమర్పిస్తున్నాను, అందులో వేసేయచ్చు. నిమ్మకాయలు ఏదన్నా ఉంటే, నిమ్మకాయలు లేవు ఇక్కడ, నిమ్మకాయలైనా తీసుకొని కొంచెం కుంకుమ అద్ది దేవతా ప్రీత్యర్థం దేవతా బలిని సమర్పయామి అని మూలమంత్రం చెప్పి వేసేసే స్వాహ చెప్పి వేసేసాడు. మూలమంత్రంతో బలి సమర్పయామి అని స్వాహ చెప్పి వేసాడు. దాన్ని ఎట్లాగా ఏంటి, గుమ్మడికాయ అయితే ఎలా చేయాలి, కొబ్బరికాయ అయితే ఎలా చేయాలి గురూజీ అందులో రాసున్నారు, దాన్ని చూసి ఫాలో అయిపోండి. పూర్ణాహుతి. పూర్ణాహుతి ఎలా చేస్తామంటే సృక్కు సోము రెండు ఉంటాయి. సృక్కు శ్రోము. ఇది దాని మీద సృక్కు సోము లేకపోతే ఒక ప్లేట్ అయినా తీసుకోండి, లేకపోతే హారతి పళ్ళెమైనా తీసుకోండి. ఇందులో పూర్ణాహుతి ద్రవ్యాలను ఇందు మీద పెట్టుకొని పూర్ణాహుతి ఒక నిమ్మకాయ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత పూర్ణాహుతి ప్యాకెట్ బయట మార్కెట్లో దొరుకుతుంది, అదైనా తీసుకొని వాడుకోవచ్చు. పూర్ణాహుతిని దీని మీద పెట్టి ఆ పూర్ణాహుతి ప్యాకెట్ మీద 12 సార్లు మూల మంత్రంతో ఈ నెయ్యి వేసి లేకపోతే నువ్వుల నూనె వేసి దాని మీద ఈ విధంగా బోర్లించి ఈ ప్లేట్ అయినా తీసుకోండి. కింద హారతి తీసుకున్నాను కదా, దీనికి బదులు ఒక ప్లేట్ అయినా తీసుకోండి, లేకపోతే సృక్కు శ్రోమైనా వాడుకోండి. ఇలా బోర్లించి పైకి లేసి కుడికాలు ముందుకు పెట్టి, మూల మంత్రం చివర ఔషట్ అనే పదాన్ని వాడి అందులో వేసేయాలన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఓం నమః శివాయ అనేది మూల మంత్రం అనుకోండి. ఓం నమః శివాయ ఔషట్ అని అందులో వేసేస్తే పూర్ణాహుతి సమర్పించినట్టు. పూర్ణాహుతి ముందు సమర్పిస్తున్నాం అని చెప్పడానికి ఒక మంత్రం ఉంటుందన్నమాట. దేవతా ప్రీత్యర్థం హోమ పరిపూర్ణతా సిద్ధ్యర్థం పూర్ణాహుతి జుహుం అని చెప్పి పూర్ణాహుతి రెడీ చేసి పెట్టుకొని పూర్ణాహుతి మీద 12 సార్లు నెయ్యితో 12 సార్లు నెయ్యితో వేసి నెయ్యి వేసి పూర్ణాహుతి మీద పైకి లేసి కుడికాలు ముందుకు పెట్టి హృదయస్థానం దగ్గర తీసుకొని మీ యొక్క మూల మంత్రంతో ఔషట్ చివర యాడ్ చేసి వదిలేయాలి. ఓం నమః శివాయ ఔషట్ అని ఈ విధంగా వదిలేసేయాలన్నమాట. అప్పుడు పూర్ణాహుతి అయిపోతుంది. పూర్ణాహుతి చేసిన తర్వాత ఒక 12 సార్లు మీ మూల మంత్రంతో మళ్ళా హోమం చేయండి.
తర్వాత అగ్ని విహరణ దోష పరిహారణం కోసం ఎప్పుడన్నా మనం హోమం చేస్తున్నంతసేపు అగ్ని సరిగా వెలగకపోతే దాని పరిహారణ కోసం ఒక 25 ఆహుతులు మీ యొక్క మూలమంత్రంతో చేయండి. ఇప్పుడు దిక్పాలక బలి. దిక్పాలక బలి అన్ని దిక్కుల్లో తమలపాకులు పెట్టి, తమలపాకుల మీద నిమ్మకాయలైనా పెట్టి, నిమ్మకాయలు పెట్టి ఒక్కొక్క నిమ్మకాయ దబ్బ కట్ చేసి 5 నిమ్మకాయలు తీసుకోండి, 10 దబ్బలు వస్తాయి. చుట్టూరు అన్ని దిక్కుల్లో తమలపాకులు పెట్టండి. తమలపాకు మీద ఒక్కొక్క తమలపాకు మీద ఒక్కొక్క నిమ్మకాయ పెట్టి పెట్టేసుకోండి. ఒక్కొక్క తూర్పు ఫస్ట్ తూర్పు దగ్గరికి రండి. తూర్పునటువంటి పెట్టినటువంటి నిమ్మకాయ దగ్గరికి వచ్చి చెంచాతో నీళ్లు తీసుకొని అక్కడ చెప్పబడినటువంటి నీళ్లు ఇట్లా నీళ్లు తీసుకొని లం ఇంద్రాయ నమః బలిం సమర్పయామి తూర్పు భాగంలో ఉన్నటువంటి నిమ్మకాయ మీద వెయ్యాలి. దాని తర్వాత ఆగ్నేయ భాగంలో ఉన్నటువంటి నిమ్మకాయ దగ్గరికి రండి. తమలపాకు, 2 తమలపాకులు, తమలపాకు మీద ఒక నిమ్మకాయ అన్ని దిక్కుల్లో పెట్టాలి. 10 దిక్కుల్లో, 8 దిక్కులే కదా ఉన్నాయంటే 10 దిక్కులు. ఇందాక అగ్నిపీఠ పూజ చేసేటప్పుడు 2 దిక్కులు చెప్పాను కదా, ఆ 2 దిక్కుల్లో ఇక్కడ వివరంగా ఇచ్చినారు బుక్లో, ఆ బుక్లో చూసి పెట్టుకోండి. తర్వాత ఆగ్నేయ భాగానికి వచ్చి, ఆగ్నేయ భాగానికి వచ్చిన తర్వాత రం అగ్నయే నమః బలిం సమర్పయామి అట్లాగా నిమ్మకాయ మీద వేయండి. అట్లాగా 10 దిక్కుల్లో వేయండి. 10 దిక్కుల్లో వేసిన తర్వాత దిక్పాలక బలి అయిపోతుంది. దిక్పాలక బలి అయిన తర్వాత భూత బలి. ఈ భూత బలి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. భూత బలి చేసేటప్పుడు, భూత బలి ఇచ్చేటప్పుడు ఎర్రన్న ముద్ద కానీ నిమ్మకాయలు కానీ పెట్టచ్చు. ఇస్త్రాకులు ఎర్రన్న ముద్ద పెట్టి నీళ్లు తీసుకొని వదలాలి. భూతబలి ఈశాన్య భాగంలో పెట్టాలి. ఇంట్లో అయితే ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు, ఇంటి బయటైనా పెట్టుకోవచ్చు. సపరేట్గా హోమం అయిపోయిన తర్వాత ఇంటి బయటైనా భూతబలి పెట్టుకోవచ్చు. భూతబలి ఇచ్చేసిన తర్వాత ఆ ముద్దని చేతితో టచ్ చేయకూడదు. అది నెగిటివ్ ఎనర్జీ అందులో వచ్చి ఉంటుంది కాబట్టి చేతితో టచ్ చేయకుండా ఏదన్నా కవర్ వేసుకొని దాన్ని తీసి చెత్తలో వేసి ఎక్కడన్నా బయట కుక్కలకి వేసేయండి, లేకపోతే డస్ట్బిన్లో వేసేయండి, చెత్త కుండీలు ఉంటే అక్కడ వేసేయండి. ఆ భూతబలి చెప్పేటప్పుడు నమః నమః సర్వ విఘ్న కృద్భ్యః సర్వభూతేభ్యో హుం ఫట్ స్వాహ అని చెప్పి నీళ్లు ఆ భూతబలి కోసం ఉంచినటువంటి ఎర్రన్న ముద్ద వదిలేసేయండి. ఒకసారి వదిలేసిన తర్వాత మళ్ళీ దాన్ని టచ్ చేయకూడదు. మీ ఇంట్లో పిల్లకాయలు ఉన్నా కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని దాన్ని తగలకుండా. అక్కడికి భూతబలి అయిపోతుంది. భూతబలి అయిపోయిన తర్వాత సమర్పణ అన్నమాట. సమర్పణ అంటే దేవతకి సమర్పించడం. చేసినటువంటి హోమం అంతా కూడా నా యొక్క కోరిక నెరవేరడం కోసం దేవతార్పణ వస్తు అంటే మన యొక్క కోరిక నెరవేరడం కోసం, మన యొక్క కోరిక నెరవేరడం కోసం చేసిన హోమం అంతా కూడా దేవతకి సమర్పించేస్తున్నాం అన్నమాట. ఇది వాయువ్య భాగంలో వేస్తారు, వాయువ్యంలో వేస్తారు ఎక్కువ, వాయువ్య భాగంలో వేసేయండి. దాని తర్వాత ఉద్వాసన. ఉద్వాసన అంటే ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పంపించేయడం అన్నట్టు. ముందు దేవతకు చెప్పేస్తాం ఉద్వాసన. ఓ దేవత, నా ఇష్టమును నెరవేర్చి మళ్ళా నేను పిలిచినప్పుడు వచ్చేటట్లుగా ప్రస్తుతానికి మీ స్వస్థానానికి వెళ్ళవలసిందిగా వేడుకొంచున్నాను అని చెప్పి నీళ్లు తీసుకొని ఇట్లాగే వాయువ్యంలో వదిలేసేయండి. దాని తర్వాత మళ్ళా అగ్నిదేవుడిని కూడా ఆ విధంగానే నా కోరిక నెరవేర్చి మళ్ళా నేను పిలిచినప్పుడు వచ్చేటట్లుగా ప్రస్తుతానికి మీ స్వస్థానానికి వెళ్ళవలసిందిగా వేడుకొంచున్నాను. ఉద్వాసన సమర్పయామి. అగ్నిదేవత ఉద్వాసన సమర్పయామి.
ప్రధాన దేవత ఉద్వాసన సమర్పయామి. నెయ్యిని కొంచెం మిక్స్ చేసి విభూతిని తీసుకుని తిలక ధారణ అంటారు. ఈ ఫలితం రావడం కోసం ఆ తిలక ధారణ చేసుకోవాలి. ఇక్కడతో హోమం పూర్తయిపోతుంది. ఇది చాలా సింపుల్ ప్రొసీజర్. సింపుల్గా ఈ హోమాన్ని పురస్చరణ పద్ధతి, పురస్చరణల కోసం ఉపయోగించుకోవచ్చు. జయ గురుదేవ్.